టాటా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమ శూన్యం. ఓ స్వార్థమే సమాజాన్ని స్వారి చేసెరో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. కులమత భేదం ప్రాంతీయ తత్వం, కులమత భేదం ప్రాంతీయ తత్వం, ఓ కులాలే కాలకూట విశాలాయరో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, ఓ అడుగడుగున సమాజాన్ని యావరించరో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ప్రజాస్వామ్యము పేర పదవుల వేట, ప్రజాస్వామ్యము పేర పదవుల వేట, ఓ ప్రజల మరిసి ప్రజాధనం పంపకాలురో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. తరతరాలుగా సాంప్రదాయము పేరా, తరతరాలుగా సాంప్రదాయము పేరా, ఓ స్త్రీ జాతికి అవమానము చేసినారు రో. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ఏదో మూల చైతన్యపు జ్వాల, ఏదో మూల చైతన్యపు జ్వాల, ఓ రగిలి రగిలి నవ సమాజ నాంది అగునురో. రావాలి సమ సమాజము, రావాలి రావాలి సమ సమాజము.